ఏపీలో గత ఐదేళ్లలో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమైపోయిందన్నారు A P deputy C M Pawan Kalyan. శేషాచలం అడవుల్లో కొట్టేసిన నూట నలభై కోట్ల విలువైన ఎర్రచందనం దొంగల్ని తరలిస్తూ ఉంటే కర్ణాటకలో పట్టుకున్నారన్నారు. ఎర్రచందనం దొంగల్ని వేలం వేయడంతో వచ్చిన ఆ డబ్బు కర్ణాటక ప్రభుత్వానికి వెళ్లిందన్నారు.
మన ఎర్రచందనం దొంగలు మన అడవుల్లో కొట్టేసి, శేషాచలం అడవుల్లో కొట్టేసి కర్ణాటకలో తరలిస్తూ ఉంటే కర్ణాటకలో పట్టుకున్నారు. వంద కోట్ల రూపాయలు ఒకసారి, నలభై కోట్ల రూపాయలు ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ చెందిన ఎర్రచందనం దొంగల్ని కేరళ మన కర్ణాటక ప్రభుత్వం తీసుకుంది. అక్కడ ఫారెస్ట్ అధికారులు చెప్పారు, వేలం వేశారు, ఆ డబ్బు కర్ణాటక ప్రభుత్వానికి వెళ్ళిపోయింది. అదే నూట నలభై కోట్లు కనుక మనకు ఉండుంటే, రాష్ట్ర ఖజానాలు కనుక ఉండుంటే ఎంతమంది విద్యార్థుల్ని అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి పంపించవచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్లు చేయొచ్చు, ఇలాంటి ఎన్నో చూడొచ్చు. కానీ దురదృష్టం ఆ పరిస్థితుల్లో లేదు. సో మేము ముందుకొచ్చి ఇవన్నీ బయటికి తీసి ఆ నిధుల్ని అవన్నీ తిరిగి మనకి చెందేలాగా ప్రయత్నాలు మొదలు పెడతాం.